ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రిమండలి సమావేశం. ఉద్యోగులు, మహిళా సంఘాలు, మౌలిక వసతుల కల్పనపై కీలక నిర్ణయాలు. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలలో రెండింటిని చెల్లించాలని కేబినెట్ నిర్ణయం. ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవల కోసం ఆరోగ్య ట్రస్ట్ ఏర్పాటుకు తీర్మానం. మహిళా సంఘాల్లోని సభ్యులు మరణిస్తే పది లక్షల రూపాయల పరిహారం. గత ఏడాది మరణించిన వారి కుటుంబ సభ్యులకు ముప్పై ఎనిమిది కోట్ల ఐదు లక్షలు విడుదల చేయాలని కేబినెట్ ఆమోదం. హైదరాబాద్లో పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో మెట్రో విస్తరణకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్. హ్యామ్ విధానంలో పదమూడు వేల కిలోమీటర్లకు పైగా రహదారుల నిర్మాణాన్ని చేపట్టాలని నిర్ణయం. జమ్మూ కశ్మీర్లో ప్రధాని పర్యటన. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను ప్రారంభించనున్న మోదీ. ఫ్రెంచ్ ఓపెన్లో స్వీటెక్ విజయ పరంపరకు తెర. మహిళల సింగిల్స్ ఫైనల్కు దూసుకెళ్లిన సబలెంకా. రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు పొడి వాతావరణం. పగటి ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరుగుతాయన్న వాతావరణ శాఖ.